నమస్తే, నేను మీ సతీష్. విలువలు విశ్వసనీయతకు అర్థం చెప్పింది నేను, చేయగలిగే పనే చెప్పాను తప్పితే ఇప్పుడు వరకు చేయలేంది ఏ రోజు చెప్పలేదు. అబద్ధాలు చెప్పమన్నా కూడా ఈ రోజు వరకు అబద్ధం చెప్పలేదు. నిజంగా అబద్ధం చెప్పుంటే రెండు వేల పద్నాలుగులోనే నేను ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాడిని. ఇది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తనకి తాను చేసుకుంటున్నటువంటి ప్రచారం. ఏ సభకు వెళ్తున్నా కూడా ఎన్నికల ముందు ఆయన చేస్తున్నటువంటి ఈ ప్రచారాల్లో భాగంగా ఈ రకమైనటువంటి ప్రకటనలు అయితే చేసుకుంటా ఉన్నారు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యల్లో వాస్తవం ఎంత అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, విలువలు విశ్వసనీయతకు అర్థం చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అట. ఆయన మరి చేయగలిగిందే చెప్పాను తప్పితే చేయలేంది నేను చెప్పలేదు. అలా చెప్పుంటే రెండు వేల పద్నాలుగులోనే అబద్ధం చెప్తే నేను ముఖ్యమంత్రి అయ్యేవాడిని, అయినా కూడా నేను అబద్ధాలు చెప్పలేదు అంటూ ఈ రోజున ఏదైతే రైతు రుణమాఫీకి నాలుగో విడత మూడో విడత బటన్ నొక్కుడు కార్యక్రమానికి హాజరయ్యి ఆ కార్యక్రమంలో ఈ రకమైనటువంటి ప్రకటనలు, ఎన్నికల ముందు ఇలాంటి ప్రకటనలు ఎలా అర్థం చేసుకోవాలి? ఆయన అనడమే కాదు, ఈ రోజున ఆయన పార్టీ నాయకులు కూడా ఇదే ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. అంటే ఒక్క అబద్ధం చెప్తే రెండు వేల పద్నాలుగులోనే ముఖ్యమంత్రి అయ్యేవాడు జగన్ అని ఎలా చూడాలి ఈ అంశాన్ని?
మీరు ఒక ఓ చిన్న క్వశ్చన్ అడుగుతాం మిమ్మల్ని. జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లకు ముందు మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేవాడు. ఇప్పుడు చెప్తున్నాడండి. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అప్పుడు ఆయన స్లోగను మాట తప్పను మడమ తిప్పను అనేది జగన్మోహన్ రెడ్డి స్లోగన్. ఆ స్లోగన్ ఎట్లా వచ్చింది? ఆయన తండ్రి నుంచి తెచ్చుకున్నాడు. అంటే రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి చాలా మాటలు తప్పాడు, అది వేరే విషయం. రాజశేఖర్ రెడ్డి రాజకీయంగా పైకి రావటానికి ఏ ఏం పనులు చేశాడో కూడా మనందరం చూసాం, అది వేరే విషయం. కానీ రాజశేఖర్ రెడ్డికి ఒక పేరుంది. ఏంటి? తన నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేస్తాడు అనే పేరు రాజశేఖర్ రెడ్డికి ఉన్నది. రాజకీయాల్లో ఆయన ముఖ్యమంత్రి స్థాయికి రావటానికి ఎంతమందిని హెల్ప్ అడిగాడో అవన్నీ అవన్నీ తర్వాత సంగతి. ఆ విషయాలన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే వాళ్ళ ఆయన తండ్రి నుంచి ఆ తండ్రి ఫోటో పెట్టుకొని ఆ తండ్రిలాగా, అంటే తన తండ్రి గురించి చెప్పుకుంటూ తన తండ్రిలాగా తను కూడా మాట మీద నిలబడతాను అని ఒక స్లోగన్ తీసుకున్నాడు. తీసుకొని రాజకీయాల్లోకి వచ్చాడు. ఎన్నిసార్లు మాట తప్పాడో, ఎన్నిసార్లు మడమ తిప్పాడో ఒక రికార్డు తీస్తే అది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి వెళ్తుంది. అంటే చెప్పిన ప్రతి మాట తప్పాడు. చెప్పిన అంటే చేసిన ప్రతి వాగ్దానము కూడా ఎట్లా నెరవేర్చకుండా చూడాలో చూశాడు. నవరత్నాలు అన్నాడు. నవరత్నాల్లో ఎన్ని రత్నాలు ఇస్తున్నాడు? ఎంత నువ్వు నువ్వు చేస్తున్నదేంటి? నవరత్నాలు అన్న పేరు తీసుకొచ్చి ఆ పేరులో ఇస్తూ సంక్షేమ పథకాలు ఇస్తున్నానని చెప్పి నువ్వు చేస్తున్నదేంటి? మిగిలిన అన్ని పథకాలు ఆపేశావు. అంటే అన్ని పథకాలు ఇస్తూ కదా నవరత్నాలు ఇవ్వాల్సింది.
అది ఆ సంక్షేమం సంగతి పక్కన పెడితే, amaravati ని రాజధానిగా ఉంచుతాను అని చెప్పావా లేదా? ఎన్నికల్లో ప్రచారం చేసావా లేదా? ఉంచావా? ప్రధానమైనవి రెండు, అంటే సంక్షేమం పథకాలు, అభివృద్ధి. నువ్వు ఈ ఈ తరహా నీకు మొత్తం amaravati ని సర్వనాశనం చేసి చేయటానికి ఏమేం ప్లాన్లు వేయాలో అన్ని ప్లాన్లు వేసావా లేదా? ఆర్ ఫైవ్ జోన్ తీసుకొచ్చి amaravati ని శాశ్వతంగా నాశనం ఎట్లా చేయాలి అనే ప్లాన్ వేసావా వేయలేదా? అంత ముందర చెప్పావా నువ్వు? రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఆయన ఏదో రుణమాఫీ హామీ ఇచ్చేస్తే అధికారంలోకి వచ్చేస్తాను అని అనే భ్రమలో ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో chandrababu naidu వచ్చింది, అధికారంలోకి వచ్చింది ఈ ఈ హామీలు ఇవన్నీ కాదు, సంక్షేమం చూ సంక్షేమం ఈ విధంగా చేస్తాను అని చెప్పి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ఈ విధంగా తీసుకెళ్తాను అని బ్లూ ప్రింట్ ఇచ్చాడు ఆయన. రాష్ట్రం విడిపోయి ఉన్నది, మనకి హైదరాబాద్ అనే ఒక ఒక కల్పవృక్షం లేదు, ఆంధ్రప్రదేశ్ని నేను ఏ విధంగా డెవలప్ చేస్తాను అని ఒక బ్లూ ప్రింట్ ఇచ్చాడు ఆయన. ఆ బ్లూ ప్రింట్ తోటి ప్రజలు గెలిపించారు ఆయన్ని. ఏ విధంగా రాజధానిని ఎస్టాబ్లిష్ చేశాడో మనందరం చూసాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అంటే చాలామంది అంటే వైసీపీ నాయకులు వాళ్ళు ఏం చెప్తుంటారంటే రాజధాని కట్టలేదు, రాజధాని కట్టలేదు. రాజధాని కట్ట నువ్వు బస్ షెల్టరే కట్టలేదు కదా. నువ్వు ఒక ఒక బస్ షెల్టర్ కట్టడానికి నీకు ఐదేళ్ళు పట్టింది కదా.
రాజధాని కట్టలేదు అన్న మాటలు కూడా ఆ రాజధాని ప్రాంతంలో ఉన్న అసెంబ్లీలో కూర్చునే చెప్తా ఉంటారు.
అసెంబ్లీలో కూర్చొని చెప్తారు. మీ ఇంకొకటి, నువ్వేదో విశాఖపట్నంలో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని పెడితే అది కొట్టుకుపోయింది కదా. కుప్పం వెళ్ళి ఏదో గేటు పెడితే ఆ గేటు తీసేసావు కదా నెక్స్ట్ డేనే, కృష్ణా జలాలు తీసుకొచ్చాను కుప్పంకని చెప్పి. అంటే నువ్వు నువ్వు చేసిన ప్రతిదీ కూడా అంటే ఈ తరహా ఈ తరహా పాలన మొత్తం మాట తప్పటం మడమ తిప్పటమే. మొత్తం అంబేద్కర్ విదేశీ విద్యను తీసేసి అసలు ఆ పథకమే పేరు లేకుండా నువ్వు జగనన్న విదేశీ విద్య అని పెట్టావు. నువ్వు చెప్పావా ముందర? నీ ఇవే కాదు, ప్రధానమైన హామీ జాబ్ క్యాలెండర్ ఇచ్చావా? జాబ్ క్యాలెండర్ ఏం చెప్పావు? ప్రతి జనవరి ఒకటో తారీఖున నీకు జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావా? ఇవ్వలేదు కదా. నువ్వు తొంభై తొంభై తొమ్మిది శాతం నేను అమలు చేసేసానంటావేంటి? మద్య నిషేధం నిన్ను ఎవరు అడిగారు? నువ్వే చెప్పావు కదా. మద్య నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతానన్నావు కదా.
చేసావా? సిపిఎస్ రద్దు చేస్తానన్నావు. ఆ తర్వాత మీ సలహాదారుడు వచ్చి సిపిఎస్ రద్దు అంటే ఆయన తెలియక చెప్పాడండి అన్నాడు. ఇవన్నీ ఏంటి? ఇవన్నీ మాట తప్పటమే, ఇవన్నీ మడమ తిప్పటమే. ఇవి ఒకటి రెండు కాదు. అంటే నేను కేవలం కొన్ని ప్రధానమైన అంశాలని మాత్రమే చెప్పాను.
వీటికంటే ముఖ్యంగా చూసుకుంటే ప్రత్యేక హోదా సంజీవిని అన్నారు, పోలవరం కావచ్చు,
అదే నేను నేను వాటికి కూడా వస్తాను. ఇప్పుడు ప్రత్యేక హోదా తీసుకొచ్చే క్రమంలో నువ్వు నేను మెడలు వంచుతాను అన్నావు. ఈ పదం వాడింది వేరే వాళ్ళు ఎవరు కాదు, జగన్మోహన్ రెడ్డే వాడాడు. మెడలు వంచుతాను అన్నావు. ఎవరు మెడలు వంచావు? Point number one. Polavaram Chandrababu Naidu ఆయన ఆ రోజుల్లో ఆయన చెప్పింది ఏంటి అంటే, it is a national project. National project అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి వదిలేస్తే కేంద్ర ప్రభుత్వానికి ఇటువంటి నేషనల్ ప్రాజెక్టులు చాలా ఉంటాయి కాబట్టి పోలవరం మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, చేయటానికి అవకాశం ఉండకపోవచ్చు. అందువల్ల నేషనల్ ప్రాజెక్టుగానే మాకు ఇచ్చేసేయండి, మేము యుద్ధ ప్రాతిపదిక మీద కట్టుకుంటాం. ఎందుకంటే పోలవరం ఆంధ్రప్రదేశ్కి జీవనాడి, హైదరాబాద్ లేదు కాబట్టి పోలవరం ఉంటే దాన్ని సబ్స్టిట్యూట్ చేస్తుంది, అంటే ఇన్కమ్ జనరేషన్కి అన్న ఉద్దేశంతో ఆ రోజున chandrababu naidu పోలవరం తీసుకొని సోమవారం పోలవరం అని పెట్టి దాన్ని మొత్తం అసలు మొత్తం యుద్ధ ప్రాతిపదికన దాన్ని కట్టేస్తే నువ్వు వచ్చిన తర్వాత డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిన్నది. నీకు నీకు అక్కడ అసలు ఎక్కడుందో ఏముందో తెలియదు, కాఫర్ డ్యామ్ తెలియదు నీకు.
కాపర్ డ్యామ్ తెలియదు,
అసలు కాఫర్ డ్యామ్ గురించి నాకెందుకు అంటాడు ఆ మంత్రి, ఇరిగేషన్ మంత్రి, డ్యాన్సులు వేసుకుంటూ తిరుగుతుంటాడు ఆ మంత్రి.
నేనేమైనా ఇంజనీర్నా అని అడుగు.
నేనేమన్నా ఇంజనీర్నా అంటాడు, నువ్వు మంత్రివి కదా. అంటే ఈ తరహాలో మొత్తం అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలు, మొత్తం అసలు పూర్తిగా విఫలం. నీకు ఏ ప్రభుత్వ శాఖ కూడా పనిచేసే పనిచేసే లేదు అక్కడ. పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు అప్పు చేరింది. కాంట్రాక్టర్లకి బిల్లులు రాక చిన్న కాంట్రాక్టర్లు విజయవాడలో ధర్నా చేసిన ప్రభుత్వం ఇది, మా బిల్లులు మాకు ఇవ్వండి అని. పెద్ద కాంట్రాక్టర్లు మాత్రం వాళ్ళ బిల్లులు వాడు బిల్లు సబ్మిట్ చేయంగానే మిగిలినవన్నీ ఆపేసి, కొంతమంది కాంట్రాక్టర్లు ఉన్నారు, వాళ్ళకి వెంటనే బిల్లులు ఇస్తాం. ఆర్థిక వ్యవస్థని నాశనం చేశావు, మొత్తం అప్పులతోటి ముంచేశావు. ఎంత వడ్డీ కట్టాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంది ఆంధ్రప్రదేశ్ ఈ రోజున. రేపొద్దున గవర్నమెంట్ మారి లెక్కలు తీస్తే తప్ప అసలు మనం సంవత్సరానికి ఎంత వడ్డీ కట్టాలనే విషయం కూడా తెలియదు. అటువంటి దుర్భర పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నది. ఇప్పుడు ఈ చేస్తున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇవన్నీ కూడా మొత్తం రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళినాయి. జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఆ ఒక్క అబద్ధం ఆ ఒక్క అబద్ధం అని ఆయన ఎంత డబ్బా కొట్టుకున్నా ఇక్కడ, ఎందుకంటే ప్రజలకు అర్థమైపోయింది.
ప్రజలకు అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి చెప్పే చెప్పినా వినే పరిస్థితి లేదు. అందుకనే మీరు నా అక్కలు నా చెల్లెళ్ళు అని ఆయన ఎంత చెప్పినా కానీ ప్రజల నుంచి స్పందన కనపట్టలేదు. మీరు అది చూడండి, మీరు అది గమనించండి. ఈ మీటింగులకు వాటికి కూడా జనాన్ని తోలుకొస్తున్నారు కానీ జనం నుంచి స్పందన ఎట్లా వస్తుంది? రావట్లేదు కదా. అందుకని క్రెడిబిలిటీ అనేది వాళ్ళ నాన్న క్రెడిబిలిటీని అరువు తెచ్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డికి క్రెడిబిలిటీ లేదు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థమైపోయింది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే మాట తప్పను మడమ తిప్పను అంటూ అనేక హామీలు గుప్పించుకుంటూ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వచ్చిన నాటి నుంచి ఇవాళ వరకు కూడా మాట తప్పుతూ మడమ తిప్పుతూ ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చకుండా ఒక విఫల ముఖ్యమంత్రిగా అయితే ప్రజల్లో మిగిలిపోయాడు. అయితే మళ్ళీ ఎన్నికల ముంగిట ఒక ఎలక్షన్ స్టంట్గా ఈ రోజున ఆ ఒక్క అబద్ధం అనేటువంటి ఒక కొత్త ప్రచారాన్ని, ఒక కొత్త నినాదాన్ని తీసుకొచ్చి ప్రజల్ని మళ్ళీ ఏమార్చి ఎన్నికల్లో వాళ్ళ ఓట్లు దండుకుని అధికారంలోకి రావాలి అనేటువంటి కుట్రలు అయితే పన్నుతా ఉన్నారు. కానీ ప్రజలు ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటల్ని విశ్వసించేటువంటి పరిస్థితులు లేవు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.